ఒక వార్త ఏం రాశారంటే వీళ్ళు క్లియర్గా, ఇగో మీడియాపై ఈఎన్సీ మురళీధర్ గరం గరం, జలసౌధలో విజిలెన్స్ తనిఖీలపైన స్పందించాలని కోరిన మీడియా ప్రతినిధులపై ఇరిగేషన్ ఈఎన్సీ మురళీధర్ గొరమయ్యారు. ఎందుకింత హడావుడి చేస్తున్నారు? అసలు మిమ్మల్ని ఎవరికి లోపలికి రానిచ్చారు? నన్ను ఎందుకయ్యా చంపుతారు? విజిలెన్స్ అధికారులు కొన్ని డాక్యుమెంట్లు అడిగారు, వాటిని అందజేశాం అంటూ జలసౌధ నుంచి వెళ్ళిపోయారు. నిజంగా తెలంగాణ సమాజం సిగ్గుతో తలదించుకోవాలి. ఈ గడ్డకు నీళ్లు రాకుండా సమైక్య పాలకులు కుట్ర చేసినప్పుడు, ఈ తెలంగాణ ప్రాంతానికి నీళ్లు రాకుండా సమైక్య పాలకులు కుట్ర చేసినప్పుడు ఈ గడ్డ మీదకి నీళ్లు తెచ్చుకొచ్చేటువంటి ఒక కార్యక్రమంలో కీలక పాత్ర పోషించారు ఈ పెద్ద మనిషి. ఈ పెద్ద మనిషి ఈ ప్రాంతానికి నీళ్లు తెచ్చినందుకు, ఈ పెద్ద మనిషి ఈ ప్రాంత ప్రజల గొంతు తడిపినందుకు, ఈ పెద్ద మనిషి ఈ ప్రాంతంలో ఎండిపోతున్నటువంటి నెర్రెరు వాళ్తున్నటువంటి పొలాలకు నీళ్ళు ఇచ్చినందుకు నిజంగా ఈయనని హింసించాల్సిందే. నిజంగా ఈయనని అడ్డమైన మీడియా, వానికి తలాతోక తెలియనటువంటి మీడియా, ఇలాంటి లోఫర్ బోఫర్ మీడియా, V6 లాంటి సన్నాసులకు, తెలివిలేని దద్దమ్మలకు ఈయన సమాధానం చెప్పాల్సిందే, మరి తప్పదు. ఎందుకంటే ఆగమైనటువంటి తెలంగాణని కొన్ని నీళ్ళు తీసుకొచ్చి పచ్చగా చేసిందంటల్లా వీళ్ళు కీలక పాత్ర పోషించారు కాబట్టి, వీళ్ళు నీళ్లు తేవడం తప్పు కాబట్టి, వీళ్ళు 24 లక్షల మెట్రిక్ టన్నులు ఉన్నటువంటి వరి దిగుబడిని దాన్ని 3 కోట్ల మెట్రిక్ టన్నుల దాకా తీసుకుపోయినందుకు, దానికి అవసరమైనటువంటి నీళ్లు కరెంట్ ఇచ్చినందుకు వాళ్ళు కృషి చేసిరు కాబట్టి వాళ్ళు నిజంగానే హింసించాల్సిందే, వాళ్ళు నిజంగానే చంపేయాల్సిందే, వాళ్ళు నిజంగానే విచారణ చేస్తే అరెస్ట్ చేయాల్సిందే ఇట్లాంటి పెద్ద మనుషులని. దుర్మార్గులారా, ఏడికెళ్ళి మోపారురా మీరంతా? మీ వార్తల కోసం, మీ స్వార్థ ప్రయోజనాల కోసం తెలంగాణ రాష్ట్రాన్ని ఇలా పణంగా పెడతా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఇలా బాధ అనిపిస్తుంది. నిజంగా ఒక రకమైనటువంటి దుఃఖం వస్తూ ఉంది. మీరు ఏం చేస్తారు ఈ 5 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అర్థమైతలేదు. ఇంకా ఎవరి చేతిలో పెడతారు? ఇలా 3 బరాజులు బంద్ అయిపోతే నీళ్ళు ఏడిపోతాయి, కిందికి పోతాయి. నువ్వు ఏడాపుతావు? నీ దగ్గర ఏడ దమ్ముంది, నువ్వు ఏడ ఆపగలుగుతావు? నీకు ఆ తెలివి ఏడా ఉన్నది? కాళేశ్వరాన్ని ఎండబెడితే ఎవడు ఆగమవుతాడు? రైతాంగం ఆగమైపోతుంది. ఇప్పటికే పోయినసారికి ఈసారికి చూసుకుంటే 5 లక్షల ఎకరాలకు సాగునీరు బంద్ చేసిర్రు. రేపు రేపు ఇంకేం జరగబోతున్నది? మన నీళ్లు మనకు వస్తాయా? రాణిస్తారా వీళ్ళు? ఆయన అంటే విజిలెన్స్ అధికారులు వచ్చి, సరే వాళ్ళు వచ్చిర్రు, వీళ్ళు డాక్యుమెంట్లు ఇచ్చిర్రు, మీడియాకి ఏం పని? నిజంగా కూడా మీడియా పోయి ఆయనని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం. ఈ మీడియా అంతా ఎవరు మళ్ళా? రేవంత్ రెడ్డి ఎంగిలి బొక్కలకు, రేవంత్ రెడ్డి ఎంగిలి బొక్కలకు ఆశపడేటువంటి చిల్లర బ్యాచ్.
ఇదే V6 వాడు పోయి ఉంటాడు, ఇదే ABN వాడు పోయి ఉంటాడు, ఇదే ఆంధ్రజ్యోతోడు పోయి ఉంటాడు, ఇదే ఈనాడోడు పోయి ఉంటాడు. ఈ సన్నాసులంతా ముఖ్యమంత్రి వేసే ఎంగిలి బొక్కలకు, వాళ్ళు ఇచ్చేటువంటి నెల నెలకు ఇచ్చేటువంటి ఎన్వలప్ కవర్ల కోసం, వాళ్ళు ఇచ్చేటువంటి మామూళ్ళ కోసం ఇలా తెలంగాణ సమాజంలో, తెలంగాణ ఈ మీడియాలో, తెలంగాణ రాష్ట్రాన్ని ప్రేమించేటువంటి మీడియా, తెలంగాణ రాష్ట్రాన్ని ప్రేమించేటువంటి జర్నలిస్టులు ఏళ్ళ మీద లెక్క పెట్టవచ్చు, ఎవరు ఉండరు, చాలా రేర్. బాధపడతాడు, అరే ఏం చేస్తున్నారా ఈడ, ఈ రాష్ట్రాన్ని ఆగం చేయాలని చూస్తున్నటువంటి బాధపడేటోడు ఎవడు లేడు. జస్ట్ వాళ్ళని ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు. సో కాబట్టి ఆయన నీళ్ళు తెచ్చినందుకు ఆయన హింసించాల్సిందే. నిజంగా ఎంత బాధ ఉంటే అంటాడు చూడండి, ఎందుకు ఇంత హడావుడి చేస్తున్నారు, అసలు మిమ్మల్ని లోపలికి ఎవరు రానిచ్చారు, నన్ను ఎందుకయ్యా చంపుతారు, నన్ను ఎందుకయ్యా చంపుతారు. ఆయన ఏజ్కి ఆయన మాట్లాడే మాట నన్ను ఎందుకయ్యా చంపుతారు అంటున్నారు అంటే ఎంత ఎంత హింసించుంటారు, ఎంత మానసికంగా ఎంత క్షోభ పెట్టుంటారు దుర్మార్గులారా మీరు. మీ వార్తలతోటి అన్ని ప్రాపగండా ముచ్చట్లే కదా, ఒకటనే వాస్తవం ఉందా? ఈ పేపర్ ఈ మీడియా వాడిని నేను ఇలా ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఈ V6 రమ్మను, ఎవడొస్తాడు నా దగ్గరికి, నేను మాట్లాడతా, వాడు రాసిన వార్తలను తీసుకొచ్చి ఒకసారి పెడదాం. 2018 నుంచి ఇప్పటిదాకా కాళేశ్వరం మీద రాసిన ప్రతి వార్తను తీద్దాము, యూట్యూబ్లో ఉన్నటువంటి వార్తలను తీద్దాము, అన్నింటినీ డిస్కషన్ చేద్దాం. వీడు ఇదే పేపర్ వాడు మన రాసిండు బాహుబలి పంపులు కొట్టకపోయినాయి అని రాసిండు. అసలు బాహుబలి పంపులు మునిగినటువంటి పంపులలో లేనే లేవు, అక్కడ లేనే లేవు పంపులు, అక్కడ చిన్న చిన్న పంపులు. అంటే వీళ్ళ అవగాహన ఆ రేంజ్లో ఉంటుంది. వాడికి ఏ మాత్రం తెలివి ఉండదు, ఏ మాత్రం అవగాహన ఉండదు. ఎవడో గొట్టంగానే ఆయనకు చేతిలో గొట్టం పెట్టి పంపిస్తే వాడు పోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఆయనకి సమాధానం చెప్పాలి. ఈ గడ్డకు నీళ్ళు తెచ్చినందుకు వాళ్ళకి జరుగుతున్నటువంటి సత్కారం అనమాట ఇది. ఈ పేపర్లకు ఎలా మంచి ఆనందంగా ఉంది, అబ్బా మస్తున్నదిరా తెలంగాణ ఆగం అవుతుంటే మంచి కళ్ళ సంపూర్ణంగా ఉన్నదన్నమాట ఈ పేపర్లన్నింటికి. చూద్దాం అది కూడా ఎన్ని రోజులు. ఎప్పటికైనా ఎప్పుడు ఒక తిరిగానే ఉండదు, కొన్ని రోజులు చీకటి, కొన్ని రోజులు వెలుగు, కొన్ని రోజులు అమాస, కొన్ని రోజులు పున్నం. సో కాబట్టి ఇవాళ వాళ్ళ టైం నడుస్తూ ఉంది. వాడు రాష్ట్రం మీద ఏం విషయం చెప్పినా కానీ వాడు ప్రచారం చేసేందుకు ఈ సన్నాసులు ఉన్నారు. ఆ పైన కూర్చున్నది తెలంగాణ వ్యతిరేకి కాబట్టి 100% వీళ్ళు ఏం చేసినా నడుస్తూ ఉన్నది. మనలాంటి వాడు ఎవడన్నా మాట్లాడితే ఇబ్బందులు పెట్టేటువంటి కార్యక్రమాలు చేద్దామనేటువంటి పనులలో ఉన్నారు వాళ్ళు.